Hi guys, welcome to Telugu truck vlogs. నేను మీ హరీష్. సో ఇంత తొందరగా ఇలాంటి వీడియో చేస్తానైతే నేనైతే ఎప్పుడు కూడా అనుకోలేదు. ఒక బ్లాక్ డే ఈరోజు నాకు. వెరీ అసలు ఎట్లా ఎట్లా చెప్పాలన్నా కూడా అర్థం కావట్లేదు. చూడండి మీరే, గ్లాస్ వల్ల పెట్టి ఇంటికి ఊరికి బండి తీసుకొచ్చి 24 అవర్స్ కూడా కాలేదు. 24 అవర్స్ కూడా కాకముందుకే పిచ్చోడు వాళ్ళ కొట్టిర్రు అని చెప్పేసి అయితే అంటారు. మరి పిచ్చోడా మంచోడా కళ్ళమంటుకోడా ఏమో అది భగవంతునికే తెలవాలి. పిచ్చోడైతే మనం ఇక పిచ్చోడిని ఏమంటాం చెప్పండి. అసలు ఇలాంటి వీడియో చేస్తానని కూడా అనుకోలేదు. గ్లాస్ ఫ్రంట్ విండ్షీల్డ్ 3 ప్లేస్లలో 3 రాళ్ళు పడ్డాయి. గ్లాస్ పెంకులు అయితే పలిగి లోపల కూడా పడ్డాయి. అసలు ఏం మాట్లాడాలన్నా కూడా నాకు అర్థం కావట్లా. ఇట్లా ఉంటుందని అయితే నేను అనుకోలేదు. ఇంత తొందరగా ఇలాంటి వీడియో పెడతానని అనుకోలేదు. గ్లాస్ మొత్తం బ్రేక్ అయింది. షోరూమ్కి అయితే తీసుకొని వెళ్తున్నా బండి. ఆ షోరూమ్ లో కూడా విండ్షీల్డ్ అయితే అవైలబుల్ లేదంట. కాకపోతే ఊర్లో ఉండదలుచుకోలేదు బండి. చక్కగా తీసుకుపోయి షోరూమ్ లో పెట్టేస్తా బండి. మన బండి ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ ఉందో ఆ టైంలో పట్టుకొచ్చి ఒక 2 రోజుల ముందు పట్టుకొచ్చి చేసుకొని బండి ఇంటి దగ్గర అసలు తీసుకురాలి ఇక బండి. డైరెక్ట్ తీసుకొని బయట ఎక్కడన్నా పెట్టేసుకుంటా సపరేట్. ఇంకా ఘోరంగా ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు జీవితంలో. మన సొమ్ము మనం తిన్నా పాపం అవుతారు. మంది సొమ్ము దెంగి తిన్న లంజోట్లంతా మంచిగానే ఉంటారు. మన సొమ్ము మనం తింటేనే పాపం అవుతారు. సంపాదించుకొని తినడం మంది మీద బతికే లంజోట్లే ఈ విధంగా మంది మీద బతికే లంజోట్లే. ఒకటి ఎదుగుతా అంటే ఏడ్చే లంజోట్ల కళ్ళ మంట ఈ విధంగా మనకైతే చూపించింది.
ఇక్కడ ఒక పిచ్చోడు అయితే లెఫ్ట్ సైడ్లో కూర్చున్నాడు కదా, సో అతనే పలగొట్టిరని చెప్పేసి అయితే అందరూ అయితే ఆయన మెయిన్ అయితే నిన్నైతే మోపుతున్నారు. నాకైతే డౌటే, ఆయనే పలగొట్టిండా లేకపోతే ఎవరు పలగొట్టిరు అనేది నాకైతే డౌటే ఉన్నది. మన మీద కళ్ళమంట బాడుకోళ్ళందరూ మనమే కళ్ళమంట ఉన్నది, అది తెలిసిన ముచ్చట.
దీనికి ఏడబడ్డ సుట్టబోగు కదరా.
ఫైబరేనా? మంచోడైనా ఏమో అనుకుందాంలే, కానీ పిచ్చోని మనం మాత్రం ఏమంటాం. సరే అని సబ్జెక్ట్ కూకోవాల్సిందే. కానీ మూడు చోట్ల మూడు రాళ్ళు కొట్టిండు. వాని కోసమే పోపించినట్టుంది 20,000 పెట్టి ఆ కంకర. బండ్లు తీయబడకుంటే 20,000 పెట్టి పోపించిన ఆ కంకర మొత్తం ఫ్లాట్లో. ఏడు పొత్తానులే కానీ
మంచోడైనా ఏమన్నా అందుండ్రా, పిచ్చోడు అయిపోయాడు కదా, బతికిండు కొడుకు. అట్లా అట్లా ఉన్నాయి. నేను అప్పటికీ అనుకుంటానే ఉన్నా, అసలు ఊరికి కూడా పట్టుకురావద్దు అనుకున్నా, కానీ ఏమో మన ఊరికి మన బండి పట్టుకోవచ్చు చూడు తప్పే అయితే. మళ్ళీ సొమ్ము దిగి తింటాను ఏమన్నా మనం మన సొమ్మేగా మనం తినేది. కళ్ళు చల్లబడ్డాలి లంజకుల కళ్ళు అన్ని. వాడేమన్నా ఒక రూపాయి ఇచ్చినాడా అయితే ఇచ్చినాడా? మనమే మన ఈఎంఐలు పెట్టుకునే కదా కొనుక్కునే పనులు. ఒక్క రోజు కూడా నిండుగా నిండలే ఇంటికి తీసుకొచ్చి బండి. మరి ఇట్లా తయారైపోయింది నా నాయన లంజడుకులు. అందరికి సమ్మగా కనిపిస్తాను ఇప్పుడు, అమ్మ మా వీటికి మంచిగా అయింది అని. మనం ఏం చేసిన వాళ్ళం కాదు, ఎవరి సొమ్ము ఒక రూపాయి తిన్న వాళ్ళం కాదు, నా బొచ్చు లేదు. ఇంకా మన చేతిలోకి వెళ్ళి ఇంకా ఎక్స్ట్రా ఇచ్చుడే తప్ప ఒక సొమ్ము మనది ఎప్పుడు ఆశించినావా ఎన్నడన్నా? ఎవడు సప్పుడు కూడా చేస్తాడు చూసినావా? వాడు ఆయనే కూర్చున్నాడు, మరి ఊళ్ళకి వెళ్ళి వెళ్ళదేం కదా. తర్వాత బండి మీద రాళ్ళు వేసినాడు మన మీద ఏడా అని ఎవ్వరికి లేదు. ఉండని మళ్ళీ లౌడా ఒక్క లంజడకానికి సైడ్ మిర్రర్లు ఉండవు, ఉండవు.
కూడా
నీ అమ్మాయి వెనక ఏమొస్తుంది, ఎటు తిప్పుతాను, మనం ఎటు తిప్పుతాను, ఏ బొచ్చో అవసరం లేదు నాకు. వత్తు వత్తు ఫోన్ వత్తు మంచిగా. నీ వాళ్ళు తిండి పెట్టారులే మీకు, 100 రూపాయలు ఇస్తేనే కదా తిరిగేది. సంకనాకురు అందరు. రోజు 500 కూలి, ఆ కూలి పైన మంచి కూడా అనవసరంగా బండి కొనుక్కున్నట్టు అవుతుంది. సంవత్సరం ఊళ్ళోకి రావద్దురా నాయన. ప్రతి ఊర్లో ఇంతే ఉంటది. అంటే ఓన్లీ మా ఊరే ఇటువంటిది అని కాదు, ప్రతి ఊరు అంతే. ఒకటి ఎదుగుతాడు అంటే నీ తల్లి గుద్దలకి వెళ్ళి వస్తుంది. ఏవో నీ అమ్మ వాడు ఏమన్నా పని చేసుకుంటే వానికి ఏమన్నా నొప్పే, పక్కోడు పని చేస్తే కదా అమ్మర నీ అమ్మ వీడు ఎదుగుతాడు వచ్చు. చల్లబడాయి కళ్ళు అందరికీ, నిమ్మలమైన అలా పానాలు. ఏమొస్తుంది రా మీకు నా మీద ఏడితే ఏమొస్తుంది చెప్పుర్రి? నాతోటి మంచిగుంటేనే 10 పైసలు మంచి జరుగుతుంది మీకు. నా మీద ఏడితే నీకేమొస్తుంది చెప్పుర్రి?
ఏం రాదు మాత్ర పొట్టు నా మీద ఎడితే. నాకు ఒక్కసారి మీరు రివర్స్ అయ్యిరా అని నాకు తెలిసింది అనుకో, బొచ్చు తొక్కి పట్టి నారదిస్తాను. మంచిగున్నంతసేపే మంచోన్ని. ఆ నూరోడు అని తెలిస్తే టైర్ కింద తలకాయ మీద కంపల్సరీ అదే ఫ్లాట్లో పెట్టి మీ తలకాయ అలా నూకి ఊరు మొత్తం చూస్తాను తొక్కిస్తా. బొచ్చు ఏమో 3 నెలలు జైల్లో ఉంటే తర్వాత బెయిల్ తీసుకుంటా. మర్డర్లు చేసిన లంజడుకులు బయటకు వస్తలే 3 నెలలకు. ఇంటెన్షనల్ గా కావాలని చేసినట్టు నాకు తెలిస్తే మాత్రం చూస్తా. సీసీ కెమెరా పని చేస్తే మాత్రం ఇక మీ సావే. ఎవడైనా పిచ్చోడు కాదు అని తెలిస్తే మాత్రం అసలు వాస్తవానికి బీప్ లేచింది. నేను పొద్దుగాల నాకు ఫోను రాగానే నాకు అద్దం బలిగింది అనంగానే బీపీ ఎట్లా అంటే ఆల్రెడీ కట్టె పట్టుకొని వచ్చిన, షర్టు కూడా లేదు పైన, బరివా తట్టినే వచ్చిన. పిచ్చోడు అని చెప్పిర్రు, తెమ్మట కట్టాడ పడేసిన. ఇక పోనీలే అని. పిచ్చోడు కాదు అని తెలిస్తే కొడుకులారా బ్యాంచ సావదెంగకుంటే అడుగురు ఎవడైనా. నేను పొద్దుటి నుండి అసలు చూసినా కానీ మనసులో ఉండట్లేదురా. నాకెందుకో ఇంకొక ముచ్చట అనిపిస్తుంది, ఏందో తెలుసా, ఏదో ముందు జరిగే పెద్ద డిజాస్టర్ నుండి ఈ చిన్న దాంతో తప్పించినట్టు అనిపిస్తుంది. ఎందుకు ఒక్కోసారి మైండ్లో అట్లా స్ట్రైక్ అయింది ఇప్పుడే. పెద్ద అపాయం నుండి తప్పించడానికి దేవుడే ఈ చిన్న దాంతో, అంటే మంది కళ్ళు చల్లబడడానికి ఈ చిన్న దాంతో తప్పించిండు అనిపిస్తుంది. మన సొమ్ము మనం తిన్నా ఎవడు ఓడతలేడేమరా, మంది సొమ్ము తింటలేం కారా మనం. మంది మీద బతికేలా అయ్యోకులే ఏడతారు చూసి. ఏంటిదిరా సౌండ్? ఇదా సీటా? సీటు మీద రాడ్ అసలు అన్నీ తీద్దాం అనుకున్నా లేని అసలు నాకు అసలు మైండ్ పనిచేయలేదు పొద్దుటి నుంచి.
రాడు ఇక్కడ పడేసి అయిపోయేది.
బండి ఇట్లా చూసినప్పటి నుంచి అసలు నాకు మైండ్ ఇప్పటికి కూడా పిచ్చి పిచ్చి అవుతుంది అంతా. చూసిన ఇంతకుముందు ఎంత స్పీడ్ కొట్టినా చూసినావా బండి, మైలేజ్ లేదు ఏం లేదు అనుకున్నాడు కొట్టినా. ఇక చల్లబడాలి ఇక, ఎప్పటికి ఇదే కోపం మీద అయితే ఉండలేం కదా. ఎప్పటికి ఇదే కోపం మీద ఉంటే మనం అసలు డ్రైవింగ్ ఈ జాబే చేయలేం మనం. డ్రైవింగ్ ఫీల్డ్కి సెట్గా ఎప్పటికీ ఒకటే మూడ్లో ఉంటే ఈ మూడు స్వింగ్ కావాలి తప్పదు. దేవుడు మన వెనుకున్నాడు అని అయితే నేను ఎప్పటికైతే భావిస్తాను. ఏదో పెద్ద అపాయాన్ని నుండి తప్పించిండు అన్నట్టే నాకైతే అనిపిస్తా ఉంది. అందుకని చల్లబడితే చాలు. ఇలాంటి బ్లాగ్ చేస్తా అని జీవితంలో ఎప్పుడు అనుకోలేదురా. ఏం చేద్దాం, అయిపోయింది ఏదో అయిపోయింది. ఇక పెద్ద బండి అన్నప్పుడు చిన్న చిన్న గీతలు కామన్ అనుకున్నలే కానీ మరి ఇంత పెద్ద పని అవుతుంది అని అయితే అనుకోలేదు. చిన్న చిన్న గీతలు అంటే అవి కామన్, అవి పడేటి అవి.
కమర్షియల్ వెహికల్ అంటే గీత పడకుండా కార్ లెక్క చూసుకుందాం అంటే కాదు. కాకపోతే అది వేరు, ఈ పెద్ద డ్యామేజ్ వేరు. ఈరోజు వరంగల్కు నరేంద్ర మోడీ వస్తున్నాడంట. నాయుడు పంపు దగ్గర నుండి రోడ్డు అయితే క్లోజ్ చేసిర్రు. రోడ్డు క్లోజ్ చేసేసరికి ఇట్లా పున్నెల నుండి అయితే వెళ్తున్నా. మనకు అభిలాష్ రావు ఉన్నాడు కదా, అభిలాష్ రావుకి వాళ్ళది ఊరే పున్నెలే అభిలాష్ది. వాళ్ళ ఇల్లు వచ్చేసి లోపల ఉంటుంది. అండ్ ఇక్కడ మన వాగ్దేవి కాలేజ్ దగ్గర కూడా వాళ్ళకు ఒకటి హాస్టల్ అయితే ఉంది. మనోడు ఇక్కడ ఆపిండు, బండ్లన్నీ అడ్డం పెట్టి పారదింగిరుగా. ఇవాళ నరేంద్ర మోడీ వస్తాడు, అందుకనే ట్రాఫిక్ అయితే ఎక్కువనైతే ఉంటుంది సిటీ లోపల. మనం వీలైనంత తొందరలో వెళ్ళిపోవాల్సిందే. రోడ్ల మీద పెట్టుకొని చేస్తారు ఎందుకో, పక్క కాపుకుంటే ఏంది బొచ్చులు. ఈ మరి ఆరం కొడతా అంటే కూడా ఒక్కొక్కరిని గుద్దకు సోయెత్తలేదు, పక్క తీద్దాం మరి బండి అని. బల్బులు బాడుకోవాలకు. ఇదే లారీలు అంటే చులకన. ఏ వాడే పోతాడంటే ఇదేనా టూ వీలరా పోవడానికి? లారీ ఎట్లా పడుతుంది వాడు సంధియకపోతే? తిట్టగుద్ద బాడుకో అయితే గుద్ది పారదెంగుతాడు బొచ్చ అవుతుంది అని చెప్పేసి. నువ్వు ఉన్నావు కాబట్టి ఇంత చిన్న దెబ్బతోటి బయటపడ్డది అనిపిస్తుంది నాకైతే. ఓ అక్క, ఈ అక్క వైర్లు అయితే ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ పోవాలి. మనది పిల్లబోర్డు కూడా అంత హైట్ ఏం పెట్టియలేదు నేను, తక్కువనే ఉంది. కొంచెం వైర్లు చూసుకుంటూ పోవాలి, లేకపోతే మళ్ళీ ఇదో దండగా పడుతుంది, మళ్ళీ లేని పని తలకాయ నొప్పి. చప్పున తీసుకుపోయి షోరూంలో పడేస్తే బండి పని అయిపోతుంది. ఇదే కావచ్చు 20,000 దాకా, 20-25 వేలు. షోరూమ్ అంటే ఇక మనది మన డీలర్ దగ్గరికే మనం వెళ్తున్నాం. ఆ షోరూమ్ కూడా మనకు పరిచయం. ఈ బండి పూజ అయ్యాక ముందుకే పాస్ పాస్ అవుతట్టున్నాయి. ఇక మొత్తం పిల్లబొడుగు తాగేటట్టే ఉన్నాయి చెట్లు. ఇటు సైడ్ ఎక్కువ టిప్పర్లు తిరుగుతాయి, మన ట్రక్స్ అయితే తిరగవు. టిప్పర్ హైట్ అంటే పిల్లబోర్డులు గిల్లబోర్డులు ఏముండవు టిప్పర్స్కి, కాబట్టి వాటికి ఇబ్బంది లేదు. మనకే ఇబ్బంది, పైన పిల్ల బోర్డు ఉంటుంది, పట్టాలు గిట్లా పెట్టుకున్నానికి అది ఒకటి క్యారేజ్ ఉంటుంది.
హారన్ కొడితే వాడు సైడ్కి వెళ్ళాలి కానీ ముఖం చూస్తాడు, మరి అదేందో అర్థం కాదు. ముఖం చూస్తే బండి పక్క పోతే, లేకపోతే నువ్వెంత నాకు అని చూస్తారా, అర్థం కాదు.
ఎంత పని అయిపోయిందిరా నాయన. షోరూంలోకి అయితే వచ్చేసాం డైరెక్ట్. మనం రెగ్యులర్గా ఇక్కడ యూట్యూబ్ తరఫున అయితే మనకు టాటా తరఫున ఇక్కడ వీడియోస్ అయితే నేను రెగ్యులర్గా చేస్తాను. సో అందుకనే మన షోరూమే కదా, మనకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు కాబట్టి. అండ్ నేను బండి తీసుకున్నది కూడా ఇదే షోరూంలో, గీతా షోరూంలో, మన రాంపూర్ దగ్గరనైతే ఉంటుంది, మనకు కాజీపేట నుండి ఇటు వచ్చే రోడ్లో.
సో బండి పరిస్థితి అయితే అట్లా అయిపోయింది. ఆల్రెడీ మాట్లాడి అయితే వచ్చేసా. హైదరాబాద్లో ఉంటుందంట స్టాకు. సో హైదరాబాద్ నుండి తెప్పిస్తా అని చెప్పేసి అన్నారు. నేను పొద్దుగాలనే నాకు ఇది తెలియగానే నేను వెంటనే వాళ్ళకైతే చెప్పి నాకు ఇట్లా ఇట్లా సో అండ్ సో సంగతి అయింది అని చెప్పేసి, మీరు బండి తీసుకొచ్చేయండి చేపిద్దామని చెప్పేసి అయితే అన్నారు. సో వాళ్ళతో అయితే మాట్లాడదాం.
చేసిండే మళ్ళీ మామూలు చేసి
చేసేది బండి అదే ఎవడో పిక్చర్ రాయేసి అద్దం బల కొట్టిండు రాత్రి.
ఇదేనా మన బండి అది? అరే అమ్మ,
24 అవర్స్ కూడా కాలే ఇంటికి తీసుకొచ్చి బండి. ఇక ఏం జరిగిందో
అది కూడా పెట్టకపోతే మా మీద ఇంత కోపం ఉందని ఒకరికి కాదుగా. అమ్మ, ఇప్పుడు దానికి ఇన్సూరెన్స్
ఇప్పుడు దానికి ఎంత ఖర్చు పెట్టుకోవాలా నేను? ఇన్సూరెన్స్ పెట్టు, ఇక చిన్నదానికి ఇన్సూరెన్స్ పెట్టుకుంటే మనకే తర్వాత ఇబ్బంది అవుతుంది కదా, అట్లా అని చెప్పేసి అసలు ఒక్క 24 అవర్స్ కూడా కాలే ఇంటికి తీసుకొచ్చి బండి.
ఇక చిన్నదానికి పెడితే మనకి పెద్ద పోయాయి.
ఇక పిచ్చోడు కొట్టిండని రోడ్డు మీద వాళ్ళు అంటారు, మరి పిచ్చోడు కొట్టిండా మంచోడు కొట్టిండా? సో అన్న మీకు తెలిసే ఉంటుంది, మన ఓల్డ్ వీడియోస్లో చూసే ఉంటారు, మనకు స్పేర్స్ అండ్ సర్వీస్ మేనేజర్ అన్న. సో మనం టికెట్ రైజ్ చేయాలా? టికెట్ రైజ్ చేద్దాం, మొత్తం రాపిచ్చేసి బండి ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోదాం. ఒక 1 వీక్లో బండి అయితే కంప్లీట్ అయిపోద్ది వర్క్. క్యాబిన్ కట్టుకుని బండి
అచ్చా అచ్చా. ఎంత జరిగింది అందాజ?
1400 చిల్లర తిరిగింది.
ఏ మోడల్ అది? 4825.
3525 T truck windshield.
Problem Windshield glass ఓకేనా? బెటర్.
ఓకేనా? సో ఇప్పుడే మనం బండి అయితే షోరూంలోకి అయితే తీసుకొచ్చినాం. ఒక 1 వీక్ అయితే పట్టిందంట. గ్లాస్ ప్రైస్ కూడా ఆల్మోస్ట్ 20,000 to 25,000 అయితే ఉందన్నమాట రేటు. అంటే ఇప్పుడే కనుక్కున్న ఎస్టిమేషన్. పెద్ద మొత్తానికి పెద్ద బొక్కే పెట్టిరుగా, మీ కళ్ళు చల్లబడ్డాయా? దండం రా దూత.